నేను బండి దిగి వస్తుంటేనే చూస్తే నిజంగా కడుపు నిండినట్లు అనిపించింది వాతావరణం. అంటే ఒక పూర్వ వైభవం దిశగా మళ్ళా పార్టీ ఎట్లా పోతుందో ఇక్కడ చూసిన వెంబడి అర్థమై అన్నకు అదే చెప్తా ఉన్నా. చాలా సంతోషం. ఓడిపోయిన వాళ్ళు ఎవరు నారాజు కావద్దు, గెలిచిన వాళ్ళు నిజంగా మీరు మనం గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎంత పర్సెంటేజ్ మనం గెలిచినాం, ఇవాళ అపోజిషన్లో ఉండి ఎంత పర్సెంటేజ్ గెలిచినాం, అది చూస్తేనే అర్థమైపోతుంది పార్టీ ఎంత బలంగా ఉంది అనేది. అన్న మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ కానీ నా కాన్స్టిట్యున్సీలో కానీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 85-90% సర్పంచ్లు మనం గెలుచుకున్నాం. వాళ్ళకప్పుడు 10-15% కంటే ఎక్కువ రాలే. కానీ ఈరోజు ఎక్కడ చూసినా కూడా 40-42% సర్పంచులు గెలుస్తున్నాం అంటేనే ప్రజలకు అర్థమైపోయింది మళ్ళీ KCR గారు రావాలి. ప్రజలకు అర్థమైపోయింది పట్ల KCR గారి పాలన ఎట్లా ఉండే, ఈ అబద్ధాలతోటి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రెండేళ్ల కాలంలో ఏం చేసింది అనేది. ఇంత ఉత్సాహం ఉన్న మీరు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా 100% గెలిచే విధంగా మన అందరి ప్రయత్నం ఉండాలి. ఏ గ్రామంలో అయితే పార్టీ క్యాడరు ఒక్కతాటి మీద ఉంటుందో 100% ఆ గ్రామాలు గెలుచుకుంటూ వస్తున్నాం. ఇలా మన పార్టీ గుర్తు లేకుండానే ఇంత బ్రహ్మాండంగా గెలిచినాం. రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో కారు గుర్తుంటుంది, సార్ మీద అభిమానం ఉంటుంది, సీనన్న మీద అభిమానం ఉంటుంది. కష్టపడితే చాలా బ్రహ్మాండంగా గెలిచే అవకాశం ఉంటుంది. ఓడిపోయిన వాళ్ళు ఎవ్వరు బాధపడొద్దు, ఎందుకంటే రేపు వచ్చేది బరాబర్ 2.5 ఏళ్ల తర్వాత మన గవర్నమెంట్ వస్తుంది. మన గవర్నమెంట్ వచ్చినాక మీరే సర్పంచులు, ఓడిపోయిన వాళ్ళు కూడా మీరే సర్పంచులుగా ట్రీట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. పార్టీకి పట్టుకొమ్మల్లాగా ఉండండి. 10 ఏళ్ల కాలంలో ఏ విధంగా పోటీపడి అభివృద్ధి చేసుకున్నామో మీరు అందరు చూసారు. పాలమూరు పరిస్థితి ఎట్లా ఉంటుండే, ఇలా పాలమూరు పరిస్థితి ఎట్లా ఉంది, 10 ఏళ్ల కాలంలో ఎట్లా ఉంది, ఈ 2 ఏళ్ల కాలంలో ఎట్లా ఉంది. ఈ 2 ఏళ్ల కాలంలో స్తబ్దతగా ఉంది రాష్ట్రం మొత్తం. ఇవాళటి వరకు ఏ వర్గ ప్రజలు కూడా సంతోషంగా లేరు. నా రైతులు సంతోషంగా లేరు, విద్యార్థులు సంతోషంగా లేరు. ఏ వర్గాన్ని తీసుకున్నా కూడా రియల్ ఎస్టేట్ మొత్తానికి మొత్తం కుప్పకూలిపోయింది. ఇలా పాలమూరు జిల్లా నుంచి నేను ముఖ్యమంత్రి అయితా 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 అని మాటలు చెప్పి 14 కాన్స్టిట్యున్సీలో 12 గెలిపిస్తే ఇవాళటి వరకు పాలమూరు రంగారెడ్డి ఒక్క అడుగు కూడా ముందలుకోలేదు. అందుకే KCR గారు 21 నాడు మీటింగ్ పెడతా ఉన్నాడు, ఆ ప్రాజెక్టుల మీద మళ్ళీ ఉద్యమ కార్యాచరణ తీసుకోవాలని. ఒక్కసారి మళ్ళీ మనం 2014 కంటే ముందు ఉన్న ఒక ఉద్యమ స్ఫూర్తిని మనం తెచ్చుకోవాలి. అప్పుడే మనం పార్టీ మళ్ళీ బలంగా తయారవుతుంది, అప్పుడే గ్రామాల్లో డెవలప్మెంట్ అవుతుంది. 10 ఏళ్ళు మనం ప్రజలకు ఏం చేయాలన్న ఆలోచనతోటే మేము పరిగెత్తినాం తప్ప రాజకీయంగా నిజంగానే 4 ఓట్లు ఎట్లా రావాలన్న ఆలోచన చేయలే. దగ్గరకు వచ్చే నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా పరిగే, నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా టెంకాయలు కొట్టుకుంటూ ఆ రోడ్డు ఈ రోడ్డు ఈ వరకు ఆ వరకు ఈ బ్రిడ్జ్ అనుకుంటూనే తిరిగినాను తప్ప ఒక 3 నెలల ముందు పార్టీ ఏంది, గ్రామం ఏంది, కార్యకర్తలు ఏంది, ఆ రివ్యూలు మేము ఎన్నడూ చేయలేకపోయినాం. దాని దెబ్బ మాకు పడ్డది. ఇలా ప్రభుత్వం లేకపోతే, ఎమ్మెల్యేలు లేకపోతే, మన మంత్రులు లేకపోతే ఎంత పర్సెంటేజ్ మనకు తేడా కనిపిస్తుందో మీ అందరికి అర్థమైంది. ఇలా నిజంగానే మన గవర్నమెంట్ ఉండింటే, సీనన్న మంత్రిగా ఉండింటే, నేను ఎమ్మెల్యేగా ఉండింటే, ఇలా ఇంకా సర్పంచులు ఆటోమేటిక్గా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కొంత పర్సెంటేజ్ ఉంటుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇలా 40 వచ్చిన వాళ్ళం నిజంగా 80-90 పోయేటోళ్ళం మనం. అందుకే సార్ ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా ఎంత జిద్దు మీద పనిచేయాలో మనం అంత జిద్దు మీద పనిచేయాలి. ఇంతకుముందు అన్న అన్నట్లు అందరు మన సర్పంచ్లే ఉన్నాం, అయినా కూడా ఓడిపోయినాం. ఎందుకు ఓడిపోయినాం? గెలిచినాంలే అన్న భావన. నేను మొన్న కూడా సర్పంచ్ ఎలక్షన్లో చాలా మందికి చెప్పినాం, గెలిచి చాలామంది ఉంటారు, గెలిచే వాతావరణం ఉంటుంది, గెలిచినాము అన్నది మన మైండ్లోకి రావద్దు. ఆ గెలిచినాము అన్న మైండ్కి వచ్చే ఇవాళ మనం ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నాం. గెలవాలి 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 అనేదే ఉండాలి. లాస్ట్ 1 గంట వరకు, ఇవాళ నేను 1 గంట వరకు ఊర్లోనే ఉండొచ్చిన. అంటే పోలింగ్ అయ్యే వరకు కూడా ఆ భావనతోటి మనం పనిచేస్తే రిజల్ట్ వేరేలాగా ఉంటుంది. అందుకే రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో బ్రహ్మాండంగా అవకాశాలు మనకు ఉన్నాయి. కంబైన్డ్గా కష్టపడదాం, కంబైన్డ్గా ఉందాం. ఇంకా పార్టీని డెవలప్ చేసుకునే క్రమంలో ముందరికి పోవాల్సిందిగా ఏదైతే వాళ్ళు అమలు కాని హామీలు ఇచ్చి మాయమాటలు చెప్పారో ప్రజలు ఇంకా చాలా కోపంతో ఉన్నారు. ఆ మాత్రం వాళ్ళకు రిజల్ట్ ఎందుకు వచ్చిందంటే ఇంకా 3 ఏళ్ళు అధికారం వాళ్ళకు ఉంది కాబట్టి ఇండ్లు వస్తాయనో పెన్షన్ వస్తుందనో ఏదో పని ఉంటుందని ఆ డైవర్ట్లో పోయినరు తప్ప నిజంగానే ఇవాళ మళ్ళీ జనరల్ ఎలక్షన్లు పెడితే ప్రజల కోపం మొత్తం కూడా ఓట్ల రూపంలో తీసే అవకాశం ఉంటుంది వాళ్ళకి. అందుకే ప్రజలను మనం చైతన్యం చేసుకుంటూ పోదాం, క్యాడర్ను పెంచుకుంటూ పోదాం. ఉన్న క్యాడరు ఒక్క మాట మీద కంబైన్డ్గా ఉంటే మాత్రం 100% మనం విజయం సాధిస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఓడిపోయిన వాళ్ళు ఎవ్వరు నారాజు కావాల్సిన పనిలే. మనం ఉద్యమం చేసుకుంటే వచ్చిన వాళ్ళం, పదవుల కొరకు కాదు. రేపు రాబోయే కాలంలో ఇంకా బ్రహ్మాండంగా వచ్చేది మన పార్టీ, KCR గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. బ్రహ్మాండంగా మనం పార్టీని ముందరికి తీసుకుపోదాం. నేను ఇంతకుముందు చెప్పినట్లు రేపు గవర్నమెంట్ వచ్చినాక ఓడిపోయిన మీ గ్రామాలకు మీరే మాకు సర్పంచులు, ఆ ఫీలింగ్ తోటి పనిచేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు. జై తెలంగాణ.